నిర్మాణ రంగంలో అపార అనుభవంతో అత్యున్నత నాణ్యతా ప్రమాణాలు పాటించే ఉండవల్లి కన్స్ట్రక్షన్స్ వారి మరొక ప్రతిష్టాత్మకమైన ప్రాజెక్ట్ శ్రీవల్లి ప్రవాస్. ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిలో విజయవాడ గుంటూరు హైవే పక్కన కాజా టోల్ ప్లాజా వద్ద అత్యాధునిక సౌకర్యాలతో 3 BHK mega gated residential community project.
Hello friends, welcome to Amaravati ముచ్చట్లు అండి. ఈ రోజు మన రాజధాని ప్రాంతంలో జరుగుతున్న పని గురించి చూపిద్దామని చెప్పి అయితే వచ్చాం. కానీ ఇక్కడ మన స్టార్టింగ్ ఎంట్రన్స్ లో ఇక్కడ స్టీల్ బ్రిడ్జి పనులు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ ఏ విధంగా జరుగుతుందని చూపిద్దామని చెప్పి అయితే వచ్చాం అనమాట. ఇక్కడ ఎలా జరుగుతున్నాయి పనులు అలానే డ్రోన్ షాట్స్ అయితే మీకైతే పెడతాను అనమాట. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే అమరావతి ముచ్చట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దాం పదండి.
రాజధాని అమరావతిని కలిపే రోడ్డు పనులు జోరుగా అయితే సాగుతున్నాయండి. E3 road పాత జాతీయ రహదారిని కలిపే కేఎల్ రావు కాలనీ వద్ద కృష్ణా పశ్చిమ డెల్టా ప్రధాన కాలువ మీద ఈ స్టీల్ బ్రిడ్జిని అయితే నిర్మిస్తున్నారు.
ఈ బ్రిడ్జ్
బ్రిడ్జి 110 మీటర్ల పొడవు 2 లైన్లుగా అయితే వస్తుంది.
వీటి పనులు ఎన్సీసీ వాళ్ళే చేస్తున్నారు. 70 కోట్ల రూపాయలతో అయితే ఈ నిర్మాణం అయితే జరుగుతుంది.
ఇప్పుడు మీరైతే చూస్తున్నారు కదా, మనం ఒక నెల రోజుల క్రితం అయితే ఈ వీడియో అయితే చేశాము. అప్పుడంతా ఐరన్ అంతా బెంచ్ చేసేసుకొని అంతా రెడీ అయితే చేస్తున్నారు. ఇప్పుడు వచ్చి చూస్తే మీరు ఎక్కడ చూడవచ్చు, అన్ని పిల్లర్ పనులు అయితే పూర్తి అయితే చేశారండి. చాలా వేగంగా అయితే ఈ స్టీల్ బ్రిడ్జ్ కోసం అని చెప్పి నిర్మాణ పనులు అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారు. ఇక్కడ ఎలా ఉందో మీరైతే చూడొచ్చు. ఇక్కడ మీరు చూస్తుంది వచ్చేసి పీడబ్ల్యూడి వర్క్ షాప్ అనమాట. ఈ వంతెనకి సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం అయితే ఇక్కడైతే రెడీ అయితే చేసుకున్నారు. ఈ స్టీల్ బ్రిడ్జ్ కి సంబంధించి ఎంత స్టీల్ కూడా అయితే వచ్చిందనమాట. ఇక్కడ అంతా ఫ్రేమ్లుగా అయితే సెట్ చేసుకున్నారు. ఇక్కడ ఎలా ఉందో చూడండి ఒకసారి. ఇక్కడ ఐరన్ కూడా అయితే కనిపిస్తుంది చూడండి. ఇక్కడ ఐరన్ అలానే స్టీల్ బ్రిడ్జ్ కి సంబంధించినటువంటి కూడా అంత మెటీరియల్ రెడీగా అయితే ఉంది. అలానే ఈ లారీలు కూడా మీరు చూడండి, ఇప్పుడే వచ్చిందనమాట. ఇది ఇంకా దించుకొని ఇక్కడ అంతా పెట్టుకుంటున్నారు.
ప్రస్తుతం అమరావతికి వెళ్ళే వాహనాలు ఈ కరకట్ట మీదుగా అయితే వెళ్తున్నాయి. కానీ ఫుల్ ట్రాఫిక్ జామ్గా ఉండటం మూలన ఏంటంటే ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఈ స్టీల్ బ్రిడ్జ్ అయితే పనులు చాలా స్పీడ్గా అయితే ఇంకా డైరెక్ట్గా మనకి SEED Access Road అయితే ఇది కనెక్టివిటీ అయితే ఇస్తారు. అనుకున్న టార్గెట్లోనే ఈ కంప్లీట్ చేయడం కోసం అని చెప్పి ఈ పనులు అయితే చాలా వేగంగా అయితే చేస్తున్నారు. ప్రస్తుతం ఎంతవరకు వచ్చింది అన్నది చూపించడం కోసం అని చెప్పి నేనైతే ప్రయత్నిస్తున్నాను. ఎందుకంటే డ్రోన్ వీడియో చేయడం స్టార్టింగ్ ముందు ముందు ఇంకా బాగా ఇంప్రూవ్ చేసుకోవడానికి అయితే నేను ట్రై చేస్తాను.
ఇది చూస్తున్నారు కదా, ఇది ఒక వైపు అయితే ఈ పిల్లర్ పనులు అయితే పూర్తి అయితే చేశారండి. ఇక్కడ మీరైతే చూడొచ్చు ఒకసారి ఇటువైపు నుంచి మనం అటు చూపిద్దాము. ఇక్కడైతే చూసారు కదా, ఆల్రెడీ ఒక ఇటువైపు అయితే ఒక పిల్లర్ పనులు అయితే పూర్తి చేశారు. అలానే కాంక్రీట్ వాల్కి సంబంధించినటువంటి కూడా పనులు అయితే చేస్తున్నారు. మీకు అటు సైడ్ కూడా మీరు రైట్ సైడ్లో మీరు చూసుకుంటే ఇక్కడ కూడా పిల్లర్ పనులు అయితే పూర్తి అయితే చేశారు. ఈ కాంక్రీట్ వాల్కి ఈ నిర్మాణం పనులు అయితే చేస్తున్నారు అన్నమాట. దీని తర్వాత ఈ కాంక్రీట్తో మిక్స్ చేసిన తర్వాత దానిపైన అయితే ఈ స్టీల్ బ్రిడ్జ్ అయితే వస్తుంది అనమాట. ఇక్కడ మీరైతే చూడండి ఎలా ఉందన్నది కూడా.
పనులైతే ఈ రాజధాని ప్రాంతంలో రోడ్డు పనులు, డ్రైనేజీ పనులు, అలానే గవర్నమెంట్‌కి సంబంధించినటువంటి బంగ్లాసు, టవర్స్ పనులైతే చాలా స్పీడ్‌గా అయితే చేస్తున్నారు. 110 మీటర్ల పొడవు 2 లైన్లుగా ఈ డెల్టా కాలువ పైన స్టీల్ వంతెన అయితే ప్రకాశం బ్యారేజీ నుంచి ఉండవల్లి సెంటర్ వెళ్ళే మార్గంలో కేఎల్ రావు కాలువ వద్ద ఈ రోడ్డు అయితే కలుపుతారు. అమరావతికి ప్రధానమైన ఈ SEED Access Road కనెక్టివిటీ కోసం ఈ స్టీల్ బ్రిడ్జి త్వరగా కంప్లీట్ అయిపోతే రాజధానికి వెళ్ళటానికి చాలా ఇబ్బంది లేకుండా అయితే ఉంటుంది. దానికి సంబంధించిన పనులు లేట్‌గా స్టార్ట్ చేసినా గానీ చాలా వేగంగా అయితే జరుగుతున్నాయన్నమాట. ఎప్పటికప్పుడు మంత్రి నారాయణ గారైతే వచ్చి ఇక్కడ అంతా చెక్ చేసి అయితే వెళ్తున్నారన్నమాట. ఇక్కడైతే మీరైతే చూడండి. ఇక్కడ పిల్లర్ పనులైతే చేశారు. ప్రెజెంట్ ఇటు సైడ్ ఏమో కాంక్రీట్ వాల్ నిర్మాణం కోసం అని చెప్పి పనులైతే చేస్తున్నారు. ఈ ఐరన్ అంతా బెంచ్ చేసుకున్నారు. ఈ బెంచ్ చేసిన తర్వాత అంతా ఈ కాంక్రీట్‌తో అయితే ఫిల్ చేస్తారన్నమాట. చేసిన తర్వాత ఇంకా దీనిపైన ఈ స్టీల్ బ్రిడ్జ్ అయితే వస్తుంది. ప్రెజెంట్ చూసారు కదా, ఇక్కడ అంతా మెటీరియల్‌తో అయితే ఎలా ఉందో. పనులైతే ఈ విధంగా అయితే చేస్తున్నారండి ఇటు సైడ్ కూడా. అటువైపు అయితే కంప్లీట్ చేశారు. ఇంకా ఇటువైపు ఇది పనులైతే చేస్తున్నారు. ప్రస్తుతం ఇక్కడ ఏ విధంగా ఉందో చూడండి. ఎప్పటికప్పుడు రాజధాని ప్రాంతంలో జరుగుతున్న పనుల గురించి మీకు అప్డేట్ అయితే ఇస్తూ ఉంటాను. ఇదంతా చుట్టూ ఫ్రేమ్‌గా అయితే సెట్ చేసి మధ్యలో ఈ ఐరన్ అంతా సెట్ చేస్తున్నారు. చేసిన తర్వాత ఈ మిషనరీతో ఈ కాంక్రీట్‌ని అయితే ఫిల్ అయితే చేస్తారు. ఈ సైడ్ ఈ బ్రిడ్జికి సంబంధించిన మెటీరియల్ కూడా అయితే రెడీ అయితే చేస్తున్నారు చూడండి. ఒక పక్కేమో ఈ ఐరన్ అంతా బెండ్ చేసుకొని ఈ పనులైతే చేస్తున్నారు. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, అటు సైడ్ అంతా కంప్లీట్ అయితే చేశారు. ఇటువైపు కూడా అయితే ఈ కంప్లీట్ చేయడం కోసం అని చెప్పి పనులు అయితే చేస్తున్నారండి. ఇది మనం చూస్తుంది వచ్చేసి కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అనమాట. ఇక్కడ నుంచి చూద్దాము ఎలా కనిపిస్తుంది అన్నది కూడా. అలానే ఈ కరకట్ట రోడ్డు వైపు కూడా ఎలా ఉందో మీరైతే చూడొచ్చు. చూస్తున్నారు కదా, ఇక్కడ నుంచే మనకి ఈ కొండవీటి వాగు మొత్తం ఇటువైపు నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా అయితే ఈ కృష్ణా నదిలోకి అయితే పంపిస్తారు. ఇక మీరు ఎదురుగా చూస్తూ వచ్చేసాము కరకట్ట రోడ్డు అనమాట. చూడటానికైతే చాలా బాగుంది కదా. ఇదిగోండి ఇక్కడ ఇది వచ్చేసేమో ఈ కృష్ణా పశ్చిమ డెల్టా ప్రధానమైన కాలువ అన్నమాట. ఈ రోడ్డు వచ్చేసి మనం మంగళగిరి నుంచి ఇటు విజయవాడ ప్రకాశం బ్యారేజ్కి అయ్యే కనెక్టివిటీ రోడ్డు అనమాట. ఇది కూడా ఈ వ్యూ ఎలా ఉందో ఒకసారి చూడండి. చూసారు కదండి ఈ వీడియో అయితే. ఇక్కడ ఈ పనులు ఈ స్టీల్ బ్రిడ్జ్ కోసం అని చెప్పి పనులు చాలా వేగంగా అయితే జరుగుతున్నాయి. ఓకే అండి, ఈ వీడియో ఇక్కడితో అయితే ఎండ్ అయితే చేస్తాను. మరొక అమరావతి వీడియోతో మీ ముందుకైతే వస్తాను.